ఒరే గోరంట్ల మాధవ్, ఏందిరా కూస్తా ఉండవు నువ్వు ఆడ కూర్చొని? చుట్టుపక్కల మనుషులు ఉండారని చెప్పేసా. సిగ్గు శరం లేదు నీకు? న్యూడ్గా నువ్వు నిలబడింది కాక, మా మహిళకు చూపించింది కాక, మహిళలందరూ కళ్ళు మూసుకొని గమ్మున ఉంటారనుకున్నావా? నోరు మూసుకొని ఉంటారనుకున్నావా? ఒక మహిళకు అన్యాయం జరిగితే మహిళలంతా ఉండారు సపోర్టుగా. మళ్ళీ సిగ్గు లేకుండా నేను కడిగిన ముత్యమని చెప్పేసి ఎగరేసుకుంటా మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు యోగ్యత ఏంది? నీ యోగ్యత ఏంది? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే యోగ్యత నీది? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది, లోకేష్ గురించి మాట్లాడేది, నువ్వు మీ ఇంటికి వస్తాను చూపిస్తాను అనేది. పోటికి మహిళలంతా కలిసి ఏం చేస్తారో నీకు? మీ ఇంటికి వచ్చినాడా చంద్రబాబు నాయుడు? దాని గురించి మాట్లాడేకి నువ్వు? లేకుంటే లోకేష్ వచ్చినాడా మీ ఇంటికి? నువ్వు చేసే పనులకి వాళ్ళు వీడియో తీసి నీకు ఇంకా వేరే మీ ఇంట్లో ఉండే వాళ్ళకి ఏమైనా చేసి చూపిస్తా ఉంటారా? సిగ్గు లేదు నీకు మాట్లాడడానికి? నీ అర్హత ఏమి? నువ్వేమి? నీ యోగ్యత ఏమి? ఫస్ట్ అది చూసుకో, నువ్వు చూసుకొని మాట్లాడు. చంద్రబాబు నాయుడు గురించి మళ్ళీ వచ్చేసి లోకేష్ గురించి మాట్లాడినావంటే మహిళా లోకమంతా తిరిగేసి కొడతారు నీకు. నువ్వేమనుకున్నావో? నువ్వు బట్టలు ఉప్పని తీసుకునేది కాదు, ప్రజల్లోకి వచ్చినావంటే బట్టలు ఇప్పదీసి కొడతారు నీకే మహిళలు. ఏమనుకున్నావో? జాగ్రత్త, భద్రం. నువ్వు ఏమని మాట్లాడుతూ ఉన్నావో ఆలోచించి మాట్లాడు.